ఎంత చెప్పారన్నా?
95.
95 చెప్పారా? ఎవరన్నా వచ్చి అడిగిపోయారా? లేదు ఇంకా.
అడిగితే.
నీ ఫోన్ నంబర్ చెప్పనా?
లేదు, నా మా తమ్ముడు.
నంబర్. ఎంత చెప్పారు పెద్దయ్య? ఇవి ఎంత చెప్పారు? ఇవి ఎంత చెప్పారు? 1.40ఆ? 1.15ఆ? నంబర్ చెప్పేదే. నంబర్ లేదా?
రెండు పట్టిస్తానని చెప్తే మా ఆయనకి.
ఎంత చెప్పారన్నా?
95 చెప్పాను.
ఇవా? ఎవరైనా వచ్చిపోయారా? ఇంకా లేదా?
పోతారు మామూలుగా.
అవేం చెప్పారా?
అవి 98 చెప్పాను.
98? నీ నంబర్ చెప్పను.
91.
91.
4 ఏళ్ళు.
4 ఏళ్ళు.
85 09.
85.
09.
09.
42.
42?
43.
43 వేలా? ఏ అంటే ఇంట్లో ఒకటి ఉండదా?
ఇంట్లో ఒకటి ఉండదన్నా.
అది ఇంట్లో ఆ పక్క పోతుంది.
అది భూ పక్క పోతుంది, ఎడ పక్క పోతుంది.
ఇది ఎడం పక్క పోతుంది. గ్యారంటీ?
గ్యారంటీ అని చెప్పారు. పెత్తలు ఉంది ఎద్దు.
పెద్ద తుమ్ములదా?
దీని చేతగా.
అది జత, ఇవి రెండు జత ఏం కదా ఇవి?
చేత ఉండే కొమ్ములు కోపిసి నాలుగు.
ఆహా. ఇంకా వయసు ఉండదు అంటావా ఏమి?
వయసు ఉండదన్నా, ఎద్దు ఇంకా ఒకరు ఉండదు. పనికి చూసుకున్నాను, మనకేం వ్యాపారం కాదు.
మనకే వ్యాపారం ఏం లేదా? ఇచ్చేది ఏమన్నా ఉండదా మరి? ఇంకా ఇచ్చేది ఏం లేదా?
ఈయన వాళ్ళు అడిగిలే, ఈలే నా ఇచ్చేలానంటే.
ఆహా.
ఎద్దు గ్యారంటీ చెప్పింది తీసుకుని పెత్తలు ఉంది.
ఆహా. కాలు చేతులు బాగుండవులేనా?
బాగుండవు, బాగుండవు. కాలు చేతులు బాగుంది తీసుకుందానా.
పొడి చేతి గిడి చేతి ఏం లేదు కదా?
సాదు, సాదు, సాదు.
ఇంకేం భయం లేదులే, ఇంకా ఇచ్చేది తెచ్చేది ఏం లేదు ఇంకా.
దానికోసమే తీసుకున్నాను.
అదే వేరే కలర్ ఉండదా?
అది ఆడ ఈయన ఊర్లో ఉండదు.
అది కానీ సేమ్ ఇట్లే కలర్.
ఇదే కలర్ సేమ్. సేమ్ ఇట్లే. వరుస పెట్టేస్తాను, చూస్తా నంబర్ తండ్రి. దాన్ని చూస్తావా?
నంబర్ చెప్పు.
నంబర్ చెప్పు. నువ్వు ఈ ఛానల్ అయితేనా?
ఛానల్ అయితేనే.
గా, ఇదే నంబర్గా. ఈ నంబర్ చూడు, తమ్ముంది కొట్టుకో.
పైందా?
పైన చూడనా.
7032101949. WhatsApp number
WhatsApp number. ఆ పిల్లని అడుగు, ఒకళ్ళు ఎద్దు పెట్టిస్తాను.
ఇది వేసుకపోయిన తర్వాత రెండు కలిసి పెట్టండి.
పెట్టిస్తాను.
కడతారేం కదా దాన్ని?
కడతాం, కడతాం, పోయినా, చింతపండే ఇంకా.
రెండు కట్టినాక అవి ఒక వీడియో తీసి పెట్టండి.
పెట్టిస్తాను. ఓకే నాన్న. నంబరు ఇస్తావు నాకే?
ఉండ, ఈ నంబర్ తెలుసులే ఇంక దీంట్లో నన్ను కొడతాను ఫోన్ చేస్తాను నన్ను.
కదా. బాగుందంట?
బాగున్నదన్న, బాగున్నది. మంచి చిక్కేది మా బాగానే ఎద్దులు కలిసినా బాగా మంచిది పట్టుకున్నావులే.